I will take up ఒకసారి స్పెసిఫిక్గా.
మెన్నన్నా పెంచి ప్రికాషన్స్ తీసుకుంటే అప్పుడు కంప్లీట్ అయిపోతుంది.
డెఫినెట్లీ. సో ట్రాఫిక్ అంటే, because ఇది నేషనల్ హైవే కాబట్టి చాలా ఇంపార్టెంట్ రోడ్, విజయవాడ నుంచి చెన్నై దారి ఇది. సో డెఫినెట్లీ ఇక్కడ స్మూత్ ట్రాఫిక్ ఎన్షూర్ చేయడం కూడా మన బాధ్యత ఉంది, మా బాధ్యత ఉంది. కొన్ని డేస్లో that also will take up and sort out the
కొంచెం కంపెనీస్ ఉన్న ప్రాంతం కూడా నాదెండ్ల, ఎడ్లపాడు జాతీయ రహదారిపై అక్కడ కూడా కొంచెం గంజాయి అమ్మకం, కొంతమంది తాగటం కూడా అప్పుడప్పుడు జరుగుతుంది. దాని మీద?
ఇప్పుడు యాక్చువల్లీ మళ్ళీ గాంజా గురించి కూడా మళ్ళీ మనం స్పెషల్ డ్రైవ్ పెట్టడం స్టార్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ నేను మొత్తం పాత టైంలో లాస్ట్ 3 ఇయర్స్లో ఏమేమి కేసు రిజిస్టర్ అయినాయి, అది కూడా నేను డేటా కలెక్ట్ చేశాను. అది కూడా నేను ఆల్ పోలీస్ స్టేషన్స్ కమింగ్ డేస్లో రివ్యూ చేస్తాను. సో ప్రీవియస్లీ ఎవరు అమ్మారు, అట్లాంటి వాళ్ళు మీద వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, అది కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ప్లస్ NH 16 కాబట్టి ఇక్కడ మనం వెహికల్ చెకింగ్స్ కూడా ఇంక్రీజ్ చేసి, ఏదో ఇది ఎవరు ఇది మిస్యూజ్ చేయడానికి మన వాడుతున్నారా, ఒక దారిగా వాడుతున్నారా, అది కూడా మనం చెకింగ్స్ కూడా ఇంకా పెంచుకుంటాము. But definitely ganja, NDPS, that is not tolerated at all. So ఇట్లాంటి వాళ్ళు మీద, ఎవరు రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద ఎక్స్టర్న్మెంట్ are PD act అది కూడా పెట్టడం జరుగుతుంది. బట్ ఇది నెక్స్ట్ ఫ్యూ డేస్లో I will be reviewing and will take action on this also. But ఏదో ఒక బైపాస్ కూడా జరుగుతుంది. సో అది కూడా I think కొంత టైంలో.